মন দূরমতি সংসার ভিতরে পদ আুন তবন যযান কোন মহাজ তাবা য যান কোন মহাজ পাতাই দিলে তুমি পাতাই দিলে তুমি ప్రభు హేమోర్మతి సంసార భీత రే ఒకసారి ఆపు ఇది సార్ ఇది తెలుగు బాగోలేదు సార్ ఇంగ్లీషే పెట్టరా సార్ ఇది బాగుందరాక అడిగి రాదు సావదు ఇంగ్లీష్ ఇంగ్లీష్ పెట్టండి సార్ పడదా ఏం పడలేదు డోంట్ వరీ సార్ పైదేగా ఏముండర్మతో వర్క్ ఒక్క నిమిషం ఇచ్చేది ఆలోద్దు కానీ ఆలో చూస్తే మీరు ఇమేజ్ చూస్తున్నారు దాంతో అమ్మయ్యా పర్లేదు పర్లేదు ఇది బాగుంది సార్ ఇది బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది థ్యాంక్ యూ సార్ పర్ఫెక్ట్గా ఇచ్చారు మళ్ళీ అక్కడికి వచ్చిన ನಿಲುವೆ ಬರ್ ಪ್ಲೀಸ್ ಸರ್ ನಾನು ರೆಡಿ ಎ ಸಂ ಸೋರ ಭೀತೋರೆ ಪುರಿಯಾಯ ಚಿಣುವಿ ಪ್ರಭುಹೇ ಯ ಮನದೋರ್ಮತಿ ಸಂ ಸೋರ ಭೀ ತೋರೆ পদীয় আমি তাব নিজান কোন মহাজান তাবানি যা যান কোন মহাজ পাতাইয়ে দিলে তুমি পাতাইয়ে দিলে তুমি প্রভু হে মন দুর্মতি দায়া কৰি মৰে পাতি দেকিয় কহিল আমৰে গিয় দায়া কৰি মৰে পাতিতা দেকীয়া কহ আমৰে গিয়া ওহে দিন জান শুন ভাল কাথ ઓહેણ શું ભો કી હવે હવે પ્રભુ હે મન દુર્મતી શીતરે તમરે તારી શ્રી કૃષ્ણ ચૈતન્યવ દ્વિપે અવતારમારે તારી શ્રી કૃષ્ણ ચૈતન્ય નાવદ્વીપે અવતાર તમહે નો કોડો દીનહી ન જન તમહે નો કોડો દીનહી ન જન કોલે ભપાર કોલે ભપપાર ప్రభుతి భా రాఖీ బారే రూపవర్ణ విప్ర సూత వేదేరా ప్రతిజ్ఞ రాఖీ బార తే రూపవర్ణ విప్ర సూత महाप्रभु नामे नादिया मातय महाप्रभु नादिया मातय सङ्गे भाई अवधूता सङ्गे भाई अवधूता प्रभुहे मोहन दूर्मति संसर बीतरे నంద సూతా చైతన్య గోసాయి నిజానామా కోరి దాన నందజీని చైతన్య గోసాయి నిజానామా కోరి దానో తారీలో జాగా తుమి ఓ జయా తారీలో జాగా తుమి ఓ జయా లోహో నిజా paritana loho paritana prabhu he amona dur samsara bitare sekada suniya asiya chinada tomara charana tale sekada suniya asiya తోమరచారణ తాలే భక్తి వినోద కండీయా భక్తి వీనోద కండీయా కాండీయా అపన కహిల బోలే అపన కాహిని బోలే ప్రభుహే మూర్మతి సంసర భీతరే चिं आमी प्रभु यो हे हे दुर्मती संसार रे बीतरे पुदियाई अचिन हमी शेख दूनिया असी अचीनाद तोमर चारण ताले శదూ తోమర చారణ తినోద కణ్యకాండయా భక్తి వీణోద కణియా కాండీయా అపన కాహిని బోలే అపన కాహిని బోలే ప్రభుహేయమోన దూర్మతి సంసార బీ తొరే పుదయాచిన ఆమి ఓకే వచ్చేనా ఒక్కసారి వినేసి మళ్ళీ వెనక